Hi, hello, నమస్తే, welcome to today tomorrow. సమ్మర్లో ఏ డ్రెస్సులు వేసుకోవాలి, కంఫర్ట్గా ఉంటాయా లేవా అని చాలామంది బాధపడుతూ ఉంటారు. ఎంత ఏ క్లాత్ కొనాలన్నా భయపడుతూ ఉంటారు. అందుకనే ప్యారడైజ్ వెళ్ళేదారిలో General Bazar లో ఉన్న ఫ్యాషన్ క్రష్కి మనం వచ్చేసాం. ఇక్కడ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మనకి సమ్మర్లో వేసుకోవడానికి ప్యూర్ కాటన్తో పాటు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ అండ్ మంచి మంచి డిజైన్స్తో మనకి kurti sets, traditional and party wear ఏదైనా సరే ఇక్కడ దొరుకుతున్నాయంట. మరి ఇది హోల్సేల్ రేట్లకే అన్నీ అవైలబుల్గా అని చెప్పారు. అది నిజమా కాదా, ఎలాంటి టైప్స్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి, ఎలాంటి టైప్స్ ఆఫ్ క్లాత్ మెటీరియల్ ఉంటుందో ఒకసారి చూసేద్దామా? చలో. సో మన ఫ్యాషన్ క్రష్లో ఫస్ట్ అయితే కనుక మనం Nighties దగ్గరికి వచ్చేసాం. చెప్పండి సార్, మన దగ్గర ఎలాంటి టైప్ ఆఫ్ Nighties, ఎప్పుడు ఎక్కడి నుంచి కాస్ట్ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది?
నైటీలో కాస్ట్ టూ ఫిఫ్టీ నుంచి స్టార్టింగ్ అవుతాయి.
ఓ two fifty only.
two Fifty నుంచి starting ఉంటాయి.
Okay
టూ ఫిఫ్టీ నుంచి three hundred, three fifty, four hundred దాకా ఉంటాయి. కొంచెం బ్రాండెడ్ది తీసుకుంటే four fifty, five hundred.
okay. Cotton, pure cotton ఉన్నాయా?
Pure cotton two ఫిఫ్టీలో ఉంటాయి.
ఒకసారి ఇదేంటిది?
ఇది ప్యూర్ కాటన్, ఇది ఇది టూ ఫిఫ్టీ రేంజే.
ఓకే ఓకే
ఇది ప్యూర్ కాటన్ ఉంటాయి, ఫ్రీ సైజ్ ఉంటాయి.
ఓకే.
ఇట్లా పైపింగ్ మోడల్ వస్తాయి. దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్, డిజైన్స్ వస్తాయి.
చాలా కంఫర్ట్గా కూడా అనిపిస్తుంది, చాలా స్మూత్గా కూడా ఉంది.
హండ్రెడ్ పర్సెంట్ కాటన్ ఉంటుంది. ఎక్సెల్ ఫ్రీ సైజ్ వస్తుంది.
ఓకే
మీకు వెడల్పు ఏంటంటే ఫార్టీ సిక్స్ ఉంటాయి. లావు ఉన్న వాళ్ళకు కూడా వస్తుంది. లెంత్ ఫిఫ్టీ సిక్స్ ఉంటుంది. హైట్ ఉన్న వాళ్ళకు కూడా సరిపోతుంది.
ఓకే ఓకే
ఇవి దీంట్లో different different colours and models. ఇవి అన్నీ టూ ఫిఫ్టీ రేంజ్లోనే. ఇవి డార్క్ కలర్స్ ఉంటాయి, లైట్ కలర్స్ ఉంటాయి. ఇది జస్ట్ శాంపుల్, ఇంకా వేరే కలర్స్ చాలా ఉంటాయి దీంట్లో మీకు.
ఓకే ఓకే. మల్టిపుల్ కలర్స్ ఇంకా చాలా ఉన్నాయి.
ఇవన్నీ టూ చాలా ఉంటాయి. ఈ జస్ట్ శాంపుల్కి ఈ సైజ్లో ఈ మోడల్లో ఇంకా కలర్స్ వస్తాయి మీకు.
Okay okay.
Next the same ఇదే రేంజ్లో ఇంకొకటి ఇట్లా ఎలాస్టిక్ మోడల్ కూడా వస్తుంది.
ఓన్లీ టూ ఫిఫ్టీకి.
Only two fifty, same price, two fifty range.
oh nice.
ఇది ఎలాస్టిక్ మోడల్, సేమ్ మెటీరియల్లో ఇట్లా రౌండ్ ఎలాస్టిక్ వస్తుంది, ఇట్లా చేతులకి ఎలాస్టిక్ వస్తుంది. ఇది కూడా హండ్రెడ్ పర్సెంట్ కాటనే. ఇది only two fifty price.
Okay, కొంచెం పర్ఫెక్ట్గా ఫిట్ అయ్యి ఉండాలి అని.
Fitting model వస్తుంది. కొన్ని కలర్స్.
ఇది చందేరి కాటనా?
బొంబడైంగ్ కాటన్, ఇది Bombay dyeing cotton, only two fifty price.
బొమ్మడైన్ cotton. Okay, only two fifty. Design అన్నీ కూడా బాగానే ఉన్నాయి.
Design colours చాలా ఉంటాయి ఉంటాయి జస్ట్ ఇవి శాంపుల్కి ఒక ఫైవ్ సిక్స్ పీసెస్ చూపిస్తున్నాము.
ఓకే ఓకే
ఇంకొకటి ఇది జ్యోతి కాటన్. ఇది Jyothi cotton X L size, free size.
Okay
ఇది త్రీ హండ్రెడ్ ప్రైస్లో వస్తుంది మనకి.
ఓకే, దానికి దీనికి డిఫరెన్స్ బటన్స్ ఉన్నాయా?
దీని ఇది క్వాలిటీ వేరే ఉంటుంది. ఇది Jyothi cotton, original Jyothi print ఉంటుంది.
okay.
ఇట్లా బ్యాక్ సైడ్ కూడా ప్రింట్ ఉంటుంది.
ఓ
ఇది కలర్ పోదు, ఇది మంచిగా ఉంటాయి క్లాత్ ఇది. ఇట్లా ముందు బటన్స్ కూడా ఇస్తారు, సేమ్ ఫ్రీ సైజ్.
ఓకే ఓకే
ఇది త్రీ హండ్రెడ్ ప్రైస్ ఇది.
ఓకే, చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఇస్తున్నారు మరి.
మీకు అన్ని కలర్స్ చాలా రీజనబుల్ ప్రైస్. ఇది హోల్సేల్. ఇది ఇది మాకు డైరెక్ట్ హోల్సేల్ కంపెనీ నుంచి వస్తాయి. మధ్యలో ఎవరు డీలర్స్ ఏం ఎవరు ఉండరు, డైరెక్ట్ కంపెనీ నుంచి వస్తాయని మనకి రేట్ కూడా చాలా తక్కువలో పడతాయి.
ఓకే ఓకే.
కస్టమర్స్కి కూడా చాలా తక్కువ రేట్లో ఇస్తాయి. ఇది నైటీలో ఫ్రాక్ స్టైల్ నైటీ అంటారు దీనికి. ఇట్లా స్ట్రెచబుల్ ఉంటుంది, ఇట్లా ఎక్స్పాండబుల్ అవుతుంది.
మేము ఇన్నాళ్ళు వీటిని ఫ్రాక్స్ అనుకున్నాం, నైటీలు ఇవి.
ఇది మల్టీ మల్టీవేర్ యూస్ చేసుకోవచ్చు, ఫ్రాక్ లాగా యూస్ చేయొచ్చు, నైటీ లాగా యూస్ చేసుకోవచ్చు.
యూస్ చేయొచ్చు, నైటీలా యూస్ చేసుకోవచ్చు.
ఇది కూడా మీకు ఫిగర్ ఫ్రైన్ బ్రాండ్ది ఉంటుంది. ఎంఆర్పి మనకి ఎయిట్ ఫార్టీ ఉంది, దీంట్లో డిస్కౌంట్ అవుతుంది, డిస్కౌంట్ అవుతుంది.
డిస్కౌంట్ ఉంటుంది. ఓకే
ఆన్లైన్లో తీసుకున్నా వచ్చి తీసుకున్నా కూడా డిస్కౌంట్ చేసేస్తాం.
ఓకే,
దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ అన్నిట్లో కలర్స్ ఉంటుంది.
సూపర్. సో ఇప్పుడు మనం డిఫరెంట్ టైప్స్ ఆఫ్ అండ్ మంచి ప్యూర్ కాటన్లో ఉన్న నైటీస్ అన్నీ కూడా చూస్తాం. మనం వచ్చేసాము ఇక్కడ డ్రెస్సింగ్ సెషన్కి. ఇక్కడ ఎలాంటి టైప్స్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయో తెలుసుకుందాం. సో ఎలాంటివన్నీ ఉన్నాయండి మన దగ్గర?
ఇప్పుడు టాప్స్ ఉన్నాయి. ఇది సింగిల్ టాప్స్ మన దగ్గర ఫోర్ ఫిఫ్టీ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి.
Okay, four fifty.
Four fifty, five hundred, five fifty, six hundred దాకా ఉన్నాయి. ఈ దీంట్లో ఇంకొకటి మస్లిన్ ఫ్యాబ్రిక్ వస్తుంది, అది six fifty, seven hundred, seven fifty అలా ఉంటుంది. ఇది అయితే pure cotton, daily use, office wear, rough and tough
Semi party wear, party wear కూడా యూస్ చేసుకోవచ్చు.
అట్లా ఉంటుంది. దీనిలో మీకు సైజెస్ మీడియం నుంచి సెవెన్ ఎక్స్ఎల్ దాకా అవైలబుల్ ఉన్నాయి.
ఓ సెవెన్ ఎక్స్ఎల్ వరకు.
సెవెన్ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్ ఉన్నాయి.
ఓకే, మనకి హోల్సేల్ రేట్లకి ఇస్తారా?
అన్ని డిజైన్స్ ఉన్నాయి. Wholesale wholesale madam, Retail ఏమి ఉండదు మా దగ్గర.
okay.
హోల్సేల్ ఉన్నాయి. ఒక్క single single piece wholesale rate ఉన్నాయి.
మనకి ఆన్లైన్ ఆర్డర్ ఇస్తే కూడా సింగిల్ పీస్ కూడా మనకి డెలివరీ ఉంది. Super.
All over India world wise కూడా చేస్తా. ఇలా ప్యూర్ కాటన్ లోపట డబల్ స్టిచ్చింగ్ ఉంటుంది, ఇంటర్లాకింగ్, దీని తర్వాత స్టిచ్ చూడొచ్చు మీరు.
సూపర్. ఇది చాలా స్మూత్గా కూడా ఉంది, లైట్ వెయిట్గా కూడా ఉంది, కంఫర్ట్ ఉంటుంది.
ప్యూర్ సాట్ సాట్ కాటన్, ఇంకా సాఫ్ట్ అవుతుంది.
యా, ఇంకో మోడల్
ఇంకో మోడల్ ఇది లహరియా.
లెహరియా సిల్కా కాటన్.
ఆహా, లహరియా కాటన్, కాటన్ లహరియాలో కాటన్ ఇది.
ఓకే ఓకే
ఇంకోటి ఇది సాఫ్ట్ రియాన్ ఫ్యాబ్రిక్. ఇది రియాన్లో కానీ కొంచెం హెవీ ఫ్యాబ్రిక్ ఉన్నాయి. ఇది వన్ ఫార్టీ గ్రామ్స్ రియాన్. ఇది బబుల్స్ రాదు, షేడ్ ఫేడ్ అవ్వదు,
ఓకే. యా, మనకి చాలా స్మూత్గా సాఫ్ట్గా కూడా ఉంది.
సాఫ్ట్.
నైస్. ఇదేంటిది నేమ్?
ఇవి rayon fabric
Rayon. Okay okay, rayon అందరి ఫేవరెట్ కదా.
capsule రియాన్.
యా,
రియాన్లో కూడా క్వాలిటీ వస్తుంది.
ఇవన్నీ కూడా ఫోర్ ఫిఫ్టీతో స్టార్టింగ్.
ఫోర్ ఫిఫ్టీ నుంచి five hundred, five fifty, six hundred, six fifty అలా వేరే వేరే ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్
షాప్ విజిట్ చేస్తే మనకి డిస్కౌంట్ కూడా వస్తుంది.
వస్తుంది వస్తుంది డెఫినెట్లీ.
ఓకే, నైస్. ఇదైతే కనుక లైక్ పార్టీ వేర్ కానీ ఆఫీస్ వేర్ అయితే బ్యూటిఫుల్గా ఉంటుంది.
Office wear, college wear.
College wear.
ఇవి అయితే మల్టీ కలర్ చాలా ట్రెండ్ ఉన్నాయి ఇప్పుడు. దీనికి ఏదైనా లెగిన్ వేసుకోవచ్చు మీరు, మ్యాచింగ్ అవసరం లేదు.
ఏ కలర్ అయినా సరే. మన దగ్గర ఉన్న లెగ్గిన్స్లో ఏదైనా మ్యాచ్ అయిపోద్ది దీంతో. వావ్, చాలా గుడ్ లుకింగ్గా ఉంది. ఇదెంత?
ఇది మొత్తం హ్యాండ్ వర్క్ వచ్చి వీ నెక్. ఇది కూడా ప్యూర్ కాటన్ సెల్ఫ్ మొత్తం. ఇది ఇవి డిజైన్ కనిపిస్తుంది కదా, ఈ ప్రింట్ కాదు, సెల్ఫ్ బట్ట లోపల ఉంది అది.
ఓకే.
అది పోదు. దీనికి బాటమ్ కాటన్ ఫ్యాబ్రిక్. ఇవి గోటా దుపట్టా వస్తుంది. ఇవి కూడా ప్రైస్ మనకి సిక్స్టీన్ హండ్రెడ్ ఎంఆర్పియా.
దుపట్టా కొంచెం.
ఇవి సిక్స్టీన్ ఫిఫ్టీది ఎంఆర్పి. ఇవి కూడా డైరెక్ట్గా మీకు డిస్కౌంట్ తర్వాత ట్వెల్వ్ హండ్రెడ్ వస్తుంది. దీంట్లో చాలా కలర్స్ ఉన్నాయి, ఇవి చూడొచ్చు మీరు. రౌండ్ నెక్ డిజైన్ కూడా చూడొచ్చు, కలర్ చాలా ఉన్నాయి. ఇవి వన్ పర్సెంట్ చూపిస్తున్నాం మేము. షాప్లో మన చాలా ఉన్నాయి కలర్స్. ఇవి కూడా ట్రెండీగా ఉంది. మస్లిన్ ఫ్యాబ్రిక్లో ఇవి లేస్ వస్తుంది, కోరేసియా లేస్. కింద దామన్కి, నెక్కి, ఇవి హ్యాండ్స్కి కూడా ఉన్నాయి.
కొరేషియా లేస్.
దీనికి బాటమ్ ఇది సిఫోన్, మార్బల్ సిఫోన్ దుపట్టా వస్తుంది. ఇవి బాటమ్ స్ట్రైట్ ఫిట్. ఇవి దీని ప్రైస్ ఎయిటీన్ హండ్రెడ్, మనకి డిస్కౌంట్ తర్వాత థర్టీన్ హండ్రెడ్ వస్తుంది. దీనిలో ఇంకోటి కలర్, ఇది యాష్ కలర్,
Ash colour.
ఇది పింక్. ఇవి కూడా డిఫరెంట్గా ఉంది. బెల్ హ్యాండ్స్, వీనెక్ వచ్చి బెల్ హ్యాండ్స్ చూడొచ్చు మీరు. హ్యాండ్స్ ఇలాగా బొటిక్ డిఫరెంట్గా ఉంది. నెక్ కూడా చూడొచ్చు మీరు మొత్తం.
ఇది రేయాన్ టైప్ కూడా ఉంది కొంచెం క్లాత్.
ఈ మస్లిన్, మస్లిన్ రేయాన్ కాదు మేడం, ఇది మస్లిన్.
మస్లినా అంటే స్మూత్గా ఉంది అది.
లైట్ వెయిట్ స్మూత్గా ఉంటుంది. ఇవి light weight, low maintenance fabric, iron wine అని ఏం అవసరం లేదు. Wash wash and wear.
అవునవును, Wash and wear. ఎక్కడ ఏ క్లాత్ కూడా మనకి డ్యామేజ్ రాదు.
రాదు రాదు.
ఓకే, ఆన్లైన్లో మనకి ఆర్డర్ ఇస్తే కనుక సింగిల్ పీస్ అయినా కూడా డెలివరీ ఇస్తారు కదా.
సింగిల్ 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 పీస్ కూడా అయినా
సో ఇప్పుడైతే మనం అంతా కూడా ఫ్రీ సైజెస్ అండ్ రెగ్యులర్ సైజెస్లో చూసాము. ఇప్పుడైతే కనుక దానికంటే ఎక్కువ సైజెస్లో ఎలాంటి రెడీమేడ్లో ఉన్నాయో చూద్దాం.
five five X L, six X L, seven X L, eight X L, ten X L వరకు ఉన్నాయి.
ఓ టెన్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయా?
ఇవి అయితే ఫోర్ ఎక్స్ఎల్ సైజు.
ఓకే.
ఇది మనకి ఫైవ్ హండ్రెడ్, పెద్ద సైజులో కూడా ఫైవ్ హండ్రెడ్. ఇవి సింగిల్ కుర్తీ వస్తుంది, రెగ్యులర్ యూస్. దీనిలో ఇంకా ఇంపార్టెంట్ ఫ్యాబ్రిక్లో కావాలంటే అది కూడా ఉన్నాయి మన దగ్గర. ఇది మస్లిన్ ఫ్యాబ్రిక్.
ఓకే, ఇవన్నీ కూడా
ఇది మస్లిన్ అయితే చాలా రఫ్ అండ్ టఫ్ వాడవచ్చు మీరు.
డిఫరెంట్ మోడల్స్ డిజైన్స్ ఉన్నాయి.
డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి, చాలా కలర్స్ ఉన్నాయి.
ఓ సిర్ఫ్ ఫైవ్ ఫైవ్ హండ్రెడే.
ఇది మస్లిన్ది కొంచెం ఎక్కువ ఉంటుంది.
ఓకే Okay.
ఇది సిక్స్ ఫిఫ్టీ వస్తుంది. Muslin light weight fabric, low maintenance, zero weight fabric ఉంటుంది. ఇది చాలా రఫ్ అండ్ టఫ్ వాడవచ్చు. ఇది ఈ సమ్మర్లో స్పెషల్ సమ్మర్ వేర్. ఇవి చాలా రఫ్ అండ్ టఫ్ చల్లగా ఉంటుంది ఫ్యాబ్రిక్. చూడొచ్చు, కలర్స్ ఉన్నాయి చాలా దాంట్లో చాలా. ఇవి కూడా ఫ్లోరల్ డిజైన్, దీనిలో కూడా కలర్స్ ఉన్నాయి. ఇది లైట్ ఎల్లో,
ఇది థ్రెడ్స్ కూడా వచ్చినాయి కింద.
థ్రెడ్ కూడా ఉంది నెక్కి.
ఓకే. అది అది క్లాత్ ఎప్పుడు వేసింది?
Rayon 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 Muslin అన్నీ ఉన్నాయి దీనిలో, అన్నీ చూపిస్తున్నా.
rayon. ఓకే. ఇది మస్లిన్.
ఇది మస్లిన్. మస్లిన్ మస్లిన్లో అయితే సిక్స్ ఫిఫ్టీ ఉంటుంది. రియాన్ అయితే five hundred, four fifty, five fifty ఉంటుంది.
ఓకే.
మస్లిన్ ఉంటే సిక్స్ ఫిఫ్టీ
అండ్ మనకి షాప్ దగ్గర విజిట్ చేస్తే డిస్కౌంట్ ఉంటుంది.
డిస్కౌంట్ ఉంటుంది. ఓకే, ఇది మస్లిన్.
ఓకే. సేమ్ మనకి డిజైన్స్లో సేమ్ కలర్స్ ఉంటాయి కదా, different different colours same డిజైన్స్లో.
different different colours ఉన్నాయి. ఇక ఒక ఒక డిజైన్లో ఒక కలర్స్ వస్తుంది. ఎందుకంటే ఇది మన దగ్గర మ్యాక్సిమం అయితే క్యాటలాగ్ పీసెస్ ఉన్నాయి.
ఓకే. ఇది ఫైవ్ ఎక్స్ఎల్.
ఒక డిజైన్లో ఒక కలర్ ఉంటుంది. ఇది కూడా ప్లస్ సైజ్లో ఫస్ట్ టైం వచ్చింది. కార్డ్ సెట్ అయితే చాలా అయితే చాలా ట్రెండ్. ఇవి మల్ కాటన్లో
ఓకే.
పాయింట్. దీనిలో కూడా మీకు మూడు కలర్ ఉన్నాయి. బ్లాక్, ఇవి బ్లాక్ అండ్ వైట్, ఇది బ్లూ అండ్ వైట్. ఇవి మనకి ఫోర్ ఫిఫ్టీన్ హండ్రెడ్ ఎంఆర్పి, మనకి డిస్కౌంట్ తర్వాత వెయ్యి రూపాయలు వస్తుంది. ఇందాక ఇది purple colour, so elegant, wow.
<laughs> Same చేద్దాం అనుకున్నా నేను.
ఇది వీనెక్, వీనెక్కి కూడా చూడొచ్చు మీరు, వర్క్ చాలా బాగుంది.
ఓకే.
ఇలా హ్యాండ్స్కి బాటమ్ కాంబినేషన్ వస్తుంది, ప్రింట్ ఎలిగెంట్ లుక్.
ఎలిగెంట్ లుక్.
వేసుకున్న తర్వాత అందరు చెప్పాలా వా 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 చెప్పాలా.
వా వావానా? ఓకే.
ఇది బాగుంది.
దీంట్లో కలర్స్ అన్నీ ఉన్నాయా?
ఇవి కూడా రీజనబుల్ ప్రైస్కి ఇస్తాం మేము.
ఓకే.
ఇవి సిక్స్టీన్ ఫిఫ్టీది, మనకి డిస్కౌంట్ తర్వాత ట్వెల్వ్ హండ్రెడ్. ఇందాక చిన్న సైజులో కూడా చెప్పినా కదా, మీడియం డబుల్ ఎక్స్ఎల్ది ట్వెల్వ్ హండ్రెడ్. పెద్ద సైజులో కూడా అదే రేట్కి ఇస్తా, కానీ పెద్ద సైజులో బట్టలు ఎక్కువ వస్తుంది, కానీ క్లాత్ ఎక్కువ వస్తుంది, రేట్ అదే ఇస్తా.
ఓకే. క్లాత్ ఎక్కువ వస్తుంది.
ఇగో చూడొచ్చు, ఇది సాఫ్ట్ రియాన్ కాటన్లో కూడా ఉన్నాయి. దీనిలో స్టాక్ అయితే చాలా ఉన్నాయి మన దగ్గర, చాలా
చాలా డిజైన్స్ ఉన్నాయి, చాలా కలర్స్ ఉన్నాయి.
చూడొచ్చు.
కాంబో
ఇవి రిచ్ కలర్ వీనెక్లో, ఇవి కూడా చూడొచ్చు మీరు. Seven X L
seven X L.
pure cotton ఇది.
ఓకే.
సైజు చాలా ఫ్రీ, జంబూ సైజు. ఇగో
ఓకే. సో అందరికీ కుర్తీసి కుర్తీ సెట్స్ అయినా మాకు మా లాంటి వాళ్ళకి జీన్స్ టాప్స్ ఏమి లేవా అనుకునే వాళ్ళకి కూడా మనకి వెరైటీ టైప్స్ ఆఫ్ జీన్స్ ఉన్నాయి, జీన్స్ టైప్స్ ఉన్నాయి, టాప్స్ అవన్నీ కూడా అవి చూసేద్దాం.
ఇవి medium to L X L double X L వరకు నెట్టెడ్.
ఇది ఎంత రేట్?
అదే అదే సిక్స్ ఫిఫ్టీది five fifty, five hundred, four fifty, four fifty minimum అయితే ఫోర్ ఫిఫ్టీ ఉంటుంది.
Okay.
Four fifty, five hundred, five fifty, six fifty last.
ఇది చిన్నపిల్లలవా?
చిన్నపిల్లలకే కాదు పెద్దవాళ్ళకి కూడా వస్తుంది, సన్నగా ఉంటాయి.
ఓకే.
ఇగో ఎలాస్టిక్, ఇది స్ట్రెచబుల్, గెలాక్సీ బ్రాండ్, ఫ్యాబ్రిక్ కూడా ప్రీమియం ఉంటుంది. దీనిలో చాలా డిజైన్స్ ఉన్నాయి చూడొచ్చు.
Short top, crop top, స్మోకియా ఇలా కూడా ఉన్నాయి. ట్రెండింగ్, అన్నీ ట్రెండింగ్. ఎవ్రీ వీక్ స్టాక్ వస్తూనే వస్తాయి.
ఇవన్నీ ఎలాస్టిక్.
అన్నీ elastic, stretchable, medium L, X L, double X L అన్నిటికీ వస్తుంది అది.
ఏ కితనా హై వైట్ వాలా?
అది సిక్స్ ఫిఫ్టీది, ఇది ఫైవ్ హండ్రెడ్ వస్తుంది.
ఓకే. సో చూసారు కదా, మనకి ఇక్కడ ఫ్యాషన్ క్రష్లో Nighties నుంచి నైట్ వేర్స్ వరకు, ప్యూర్ కాటన్ నుంచి మస్లిన్ కాటన్, లహరియా కాటన్, అన్ని టైప్ ఆఫ్ మనకి మెటీరియల్స్లో kurti sets, normal cotton, frocks, jeans అన్నీ ఉన్నాయి. సో జీన్స్ మీద టాప్స్ కూడా మనకి plus X L, six X L, seven X L వరకు కూడా ఉన్నాయి. అన్నీ కూడా రీజనబుల్ ప్రైజెస్, హోల్సేల్ ప్రైజెస్కే ఉన్నాయి. దీన్ని ఆన్లైన్లో కూడా మనం ఆర్డర్ ఇచ్చుకోవచ్చు. మీరు కనుక మీకు కావాల్సిన ఒక ఐటమ్ని స్క్రీన్ షాట్ తీసి వీళ్ళకి పెడితే వీళ్ళు సింగిల్ పీస్ కూడా డెలివరీ ఇస్తారంటున్నారు. తెలుసు కదా, మన యొక్క Secunderabad లో ప్యారడైజ్ వెళ్ళే రూట్లో General Bazar లోనే ఉంది fashion crush. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేసేయండి. మీకు కావాల్సిన ఐటమ్ని బుక్ చేసుకోండి.